చెప్తే బాగుంటది అంటున్నారు తెలంగాణ యువత. నెక్స్ట్,
ఇంకొక బక్క జడ్సన్ అని ఒక దళితుని దీక్ష.
బక్క జడ్సన్ అనే దళితుణ్ణి ఏ పార్టీ కూర్చోబెట్టలే. మీకు తెలుసో లేదో బక్క జడ్సన్ అనే వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వీరాభిమాని. తన ఒంట్లో నరనరాన కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కోసం తాను చేసిన సేవ అమోఘం. అలాంటి వ్యక్తిని అతి దారుణంగా, క్రూరంగా, హేమమైన చర్యతో నీ ఇష్టానుసారంగా ఏక చక్రాధిపత్యంతోని ఒక దళిత బిడ్డను కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేసినప్పుడు ఈ సోయి ఎక్కడికి పోయిందని అడుగుతున్నారు బక్క జడ్సన్ అభిమానులు. ఆ రోజు బక్క జడ్సన్ పార్టీ నుండి వెళ్ళగొట్టిందే మీరే కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీ ఆదేశాలతోనే కదా కాంగ్రెస్ పార్టీ నుండి బహిష్కృత నేతగా మారిన బక్క జడ్సన్. ఇంకో మాట చెప్పాలంటే నువ్వు కూర్చునే కుర్చీకి నాలుగు కాళ్ళు ఏవైతే ఉన్నాయో దాంట్లో బక్క జడ్సన్ కూడా ఒక కీ రోల్ అనే విషయాన్ని ఎందుకు మర్చిపోయావు? అంటే నీకు ఎక్కడైనా పోటీ అవుతాడన్నా, లేకపోతే బక్క జడ్సన్ అనే దళిత బిడ్డ పట్ల నువ్వు వ్యవహరించిన తీరు కఠినమనా ఏంటి? దాంట్లో వాస్తవం ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఈరోజు బక్క జడ్సన్ పేరు తీసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇదే బక్క జడ్సన్ పార్టీ నుండి బహిష్కృత నేతగా అంటే తనను సస్పెండ్ చేసినప్పుడు తనను సస్పెండ్ చేసింది కూడా నువ్వే కదా. అంటే చంద్రబాబులా రెండు కళ్ళ సిద్ధాంతం లెక్క నీకు రెండు రెండు నాలుకల ధోరణి ఏమైనా ఉందా? ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మీ అభిమానులే. ఎందుకంటే మీరు మాట్లాడిన భాష, మీరు మాట్లాడే తీరు చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఆనాడు ఇదే బక్క జడ్సన్ను పార్టీ నుండి సస్పెండ్ చేయించింది మీరు, ఆదేశాలు ఇచ్చింది మీరు, పార్టీ నుంచి వెళ్ళగొట్టింది మీరు. మీరు కిరాయి పార్టీ నుండి వచ్చేళ్ళు. నన్ను అడిగితే మీరు ఇతర పార్టీల కిరాయి పార్టీల నుంచి మీరు కాంగ్రెస్ పార్టీలోకి చొరబడేళ్ళు. నిజమైన కాంగ్రెస్ కార్యకర్త బక్క జడ్సన్, మీకు ఆ రైట్సే లేవు అసలు. మీరు తెలుగుదేశం పార్టీ నుండి వచ్చిన వ్యక్తి, అందులో నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలను ఈరోజు బక్క జడ్సన్ను ఎవరు ప్రేరేపించారండి? బక్క జడ్సన్కు కాంగ్రెస్ జెండా అన్నా కాంగ్రెస్ పార్టీ అన్నా ఎంత ప్రేమో నీకు తెలుసా? అత్యంత దారుణంగా కూడా ఒక దళిత బిడ్డను సస్పెండ్ చేసినావు కదా, కనీసం సస్పెండ్ ఎత్తివేసి తనకు, ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అనేక రకాలుగా అంటే పోరాటం చేసిండు. మరి ఈరోజు అధికారం నీకు ఊహించని అధికారం వచ్చింది. మరి ఆనాడు పోరాటం చేసిన బక్క జడ్సన్కి ఎందుకు అధికారం ఇయ్యలే? ఓహో దళితుడనా? ఈ విషయం చెప్తే బాగుండేమో. అతను దళితుడు కాబట్టే నేను పార్టీ నుండి బహిష్కరించిన, నాకంటే ఎక్కువ తెలివి ఉంది కాబట్టి బహిష్కరించిన, రేపు పొద్దుగాల ఎక్కడ నా సీఎం సీటుకి ఎసరు పెడతాడనే బహిష్కరించిన అని మాట్లాడకపోతివి. ఈరోజు బక్క జడ్సన్ గురించి మాట్లాడేంత స్థాయి వచ్చింది అంటే అది ఇక నీ విజ్ఞతకే వదిలేస్తున్నా.